Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే 5 గ్రాముల్లో హ్యాండ్మేడ్ ఫ్యాన్సీ లట్కా పోగుల గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ ఫ్యాన్సీ లట్కా పోగులు ఇవి. వీటి నికర తూకం మనం చూసుకున్నట్లయితే 5 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. వీటి మోడల్ మనము చూసినట్లయితే మనకు ఇక్కడ పోగులు వచ్చేటప్పటికి పైన జ్యోతి మోడల్లో పోగులు అయితే రావడం జరిగింది. మధ్యలో ఎనామిల్ అయితే మనకు గ్రీన్ కలర్లో ఎనామిల్ అయితే మనకు కనబడతా ఉంది. పోగు పైన వచ్చేటప్పటికి మనకు జ్యోతి ఆకారంలో రేఖలు అయితే రావడం జరిగింది. తర్వాత కింద లాకెట్ మనం చూసుకున్నట్లయితే పోగుకు కింద లాకెట్ హ్యాంగింగ్ చేయడం అయితే జరిగింది. లాకెట్ మనకు డైమండ్ షేప్లో అయితే లాకెట్ కనబడతా ఉంది. అట్లాగే లాకెట్ కింద వచ్చేటప్పటికి మనకు హ్యాంగింగ్ బంగారపు గజ్జలు అయితే మనకు వరుసగా కనబడతా ఉన్నాయి. లాకెట్ మధ్యలో మనం చూసుకున్నట్లయితే వైట్ కలర్ స్టోన్ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. తర్వాత చుట్టూ వచ్చేటప్పటికి కమలం షేపులో ఎనామిల్ కలరింగ్ అయితే చేయడం జరిగింది. ఆ ఎనామిల్ కలరింగ్ ప్లేస్లో మనము సేమ్ పొజిషన్లో రాళ్ళు కూడా ఫిట్ చేసుకోవచ్చు. కాకపోతే మనం ఇక్కడ ఎనామిల్ వాడడం అయితే జరిగింది. ఈ మోడల్ పోగులను మనము 5 గ్రాముల కాడ నుంచి 8 గ్రాముల దాకా తూకం అయితే పెట్టుకోవచ్చు. అంటే సేమ్ సైజు కావాలన్నా 8 గ్రాముల్లో చేసుకోవచ్చు, లేదు కాస్త మనము సైజు పెంచుకోవాలన్నా కూడా మనం పెంచుకోవచ్చు. తూకం పెరిగే కొద్దీ సైజు కూడా మనము పెంచుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీని తూకం వచ్చేటప్పటికి 5 గ్రాములు ఉంది. అదే రెడీమేడ్లో మనము చూసుకున్నట్లయితే ఈ సేమ్ మోడల్ 5 గ్రాములే అవుతుంది. కాకపోతే మనం హ్యాండ్మేడ్లో చాలా తక్కువ తూకంలో అయితే మనం ఇది చేయడం జరిగింది. రెడీమేడ్ హ్యాండ్మేడ్ తూకాలు వచ్చేటప్పటికి సేమ్ అయినప్పటికీ మనము ఇప్పుడు మీరు కనబడుతున్న పోగులు అయితే మాత్రం హ్యాండ్మేడ్ ఇవి చాలా గట్టిగా ఉంటాయి. చాలా మనకు ఎక్కువ కాలము యూజ్ అవ్వడం అనేది జరుగుతుంది. అట్లాగే ప్రజెంట్ మనము గోల్డ్ కాస్ట్ చూసుకున్నట్లయితే 24 క్యారెట్ 10 గ్రామ్స్ వచ్చేటప్పటికి 64,650 రూపాయలు అయితే మనకు అవుతుంది. అట్లాగే 22 carat 1 gram gold rate వచ్చేటప్పటికి 5,980 రూపాయలు అయితే అవుతుంది. అట్లాగే 8 గ్రాములు 22 క్యారెట్ అంటే సెవరీ రేట్ వచ్చేటప్పటికి 47,800 రూపాయలు అయితే మనకు గోల్డ్ కాస్ట్ అయితే అవుతుంది. దాని ప్రకారము ఈ వస్తువు యొక్క కాస్ట్ వచ్చేటప్పటికి మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని 36,500 రూపాయలు అయితే దీని కాస్ట్ అయితే అవుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది అని అనుకుంటే మన ఈ వీడియోని లైక్ చేయండి. అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Please subscribe my channel.